హలో గైస్, నేను మీకు ఒక ఇంపార్టెంట్ ఒక విషయం చెప్పడానికి అయితే వచ్చేసాను. మీరు ప్రతి ఒక్కరూ ఈ విధంగా సేవింగ్ అయితే చేయండి. డైలీ మనం ఇంట్లో ఉంటాం కాబట్టి మన దగ్గర అమౌంట్ ఉంటుంది. ఈ విధంగా డైలీ సేవ్ చేస్తే మనం మంత్లీ ఎంత సేవ్ చేయగలుగుతామో చెప్తాను చూడండి. అట్లీస్ట్ 10 రూపీస్ మీరు డైలీ సేవ్ చేస్తే మంత్లీకి 300 రూపీస్ మీరు సేవ్ చేయగలుగుతారు. అట్లా వన్ ఇయర్కి 3600, 5 ఇయర్స్ అయితే 18,000 వస్తుంది. చూడండి, ఈ 3600 చెప్పండి. మీరు డైలీ 10 రూపీస్ పక్కన పెడితే ఒక వస్తువు వస్తుంది కదండి. ఈజీగా మనకి హాఫ్ గ్రామ్ గోల్డ్ వస్తుంది కదండి. ఈ విధంగా మనం సేవ్ చేయొచ్చా? మనం గోల్డ్ కూడా సేవ్ చేయొచ్చు. అది ఎలాగో నెక్స్ట్ దాంట్లో చెప్తాను. అండ్ డైలీ 50 రూపీస్ సేవ్ చేస్తే 30 డేస్లో మనం ఇంత సేవ్ చేయగలుగుతాం. వన్ ఇయర్లో ఈ లెవెల్ వరకు మనం సేవ్ చేయగలుగుతాం. 5 ఇయర్స్కి 90,000 అంటే ఆల్మోస్ట్ మనం 5 ఇయర్స్కి 1 ల్యాక్ దా సేవ్ చేయగలుగుతాం. డైలీ 50 రూపీస్ వేస్తూ వస్తే మీ బాక్సుల్లో ఈజీగా అయిపోతుంది కదా. ఈ విధంగా 90,000 అంటే 100 రూపీస్ మీరు సేవ్ చేయగలిగితే డైలీ వన్ ఇయర్లో మీరు 36,000 అనేది మీరు సేవ్ చేయగలుగుతారు. చూసారా, 36,000 సేవ్ చేస్తే వన్ ఇయర్ అంటే మనకు తెలియకుండా న్యూ ఇయర్ రోజు స్టార్ట్ చేయండి, న్యూ ఇయర్కి ఎండ్ చేయండి. ఆ న్యూ ఇయర్కి వెళ్ళి గోల్డ్ తీసుకోండి, ఏదైనా ఐటమ్ తీసుకోండి. బట్ ఐటమ్ తీసుకుంటే మనకి డిప్రిషియేషన్ ఎక్కువ ఉంటుంది. గోల్డ్ తీసుకున్నారంటే అది ఎప్పుడైనా మనకి అమౌంట్ తెచ్చి పెడుతుంది కాబట్టి. ఇప్పుడు మీకు గోల్డ్ కావాలంటే గోల్డ్ సేవింగ్ అనమాట. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, రేపు పెళ్లి చేయాలి. వాళ్ళకి సేవింగ్ ఎలా చేయాలి? డైలీ 100 ఎలాగో డబ్బులు ఇస్తారు వాళ్ళు. 100 రూపీస్ హస్బెండ్ డబ్బులు ఇచ్చినప్పుడు 100 రూపీస్ ఎత్తి పెట్టాలి. మీకు ఈ విధంగా మీరు సేవ్ చేస్తే ఖచ్చితంగా మనము ఇయర్లీలో ఒక కాల్స్ ఎవరన్నా 4 గ్రామ్స్ are 2 grams అన్నా ఈజీగా మనం తీయగలుగుతాం. 36,000కి మినిమం 3 గ్రామ్స్ అన్నా తీయగలుగుతాం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి. రేపు పోయే కొడితే 2 గ్రామ్స్ తీయగలుగుతాం. అంటే ఇయర్లీ 2 గ్రామ్స్ అంటే నెక్స్ట్ కౌంట్ కూడా చెప్తానండి, అది ఎలా చేయాలో కూడా. అది ఒక్కసారి చూసేయండి ఆ వీడియో కూడా. అండ్ మన ఇంట్లో ఇలాంటి కిడ్డీ బ్యాంక్స్ ఏదో పిల్లల కోసం తెచ్చిపెట్టుంటారు. అండ్ ఇలాంటివి పిల్లలు కూడా చూడండి, మా బాబు ఎంత అమౌంట్ వేస్తున్నాడు, డైలీ వేస్తాడు. పిల్లలకి కూడా సేవ్ చేసినట్టు ఉంటుంది కదా. ఈ విధంగా కీస్ ఇచ్చారండి. And daily 50 rupees. ఇప్పుడు న్యూ మోడల్స్ కిడ్డీ బ్యాంక్స్ ఉంటాయి. ఇది కాయిన్స్ కోసం తీసుకున్నాను. డైలీ 50 రూపీస్ వేయండి. 50 రూపీస్ అంతే అండి. ఈ విధంగా అయితే సేవ్ చేయండి. ఖచ్చితంగా మనం 100 రూపీస్ సేవ్ చేస్తే, ఇప్పుడు చూడండి 50 రూపీస్ సేవ్ చేస్తే 18,000 వచ్చింది. ఈవెన్ సిల్వర్ అయినా వస్తుంది కదా. మనం పట్టీలు మార్చుకోవాలి, పట్టీలు ఈజీగా మార్చుకుంటాం కదా. 50 రూపీస్ ఇంట్లో ఉంటుంది, సేవ్ చేసి పెట్టాం. వన్ ఇయర్కి new year to new year మంచి రెజల్యూషన్ ఈ విధంగా ప్లాన్ చేయండి. నేను ఎలా ప్లాన్ చేశానో నెక్స్ట్ వీడియోలో చూసేయండి. బాయ్.